అరే ఈ నడుమ కొంతమంది సైకోల లెక్కనే తయారైతున్నారులా. వీళ్ళు నాశనం అయిపోను. మందిని గోసపుచ్చుకుంటే వాళ్ళకి ఏమత్తదో తెలియదు కానీ జనాలను ఇబ్బంది పెట్టనీకే లత్కోర్ పనులన్నీ చేస్తున్నారు ఫాల్తుగాలు. ఏందమ్మో ఎందుకో బగ్గనే తిడుతున్నావని అనబోతున్నారా? ఈ ముచ్చట తెలిస్తే మీరు అంతకంటే ఎక్కువ తిడతారు. కావాలంటే వార్త వస్తుంది, మీరు కూడా ఎట్లా అందుకుంటారో అందుకోండ్రిగా. ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ మండలం ధర్మపురిలున్న సర్కార్ బల్లే ఎవలో బద్మాష్గాళ్ళు విషప్రయోగం చేసిరట. పిల్లలు దాగే నీళ్ల ట్యాంకీల పురుగుల మందు కలిపిరట. మధ్యాహ్న భోజనం వండే సామాన్ల మీద సుతం పురుగుల మందు చల్లిరట. ముచ్చటేందంటే స్కూల్కు వరుసగా మూడు రోజులు సెలవులొచ్చే వరకు వంట చేసే అర్రకు తాళాలేసి పోయిరట. ఇయాల స్కూల్ తెరిచినాక వంట చేసే బోళ్ళు కడుగుతుంటే నురగలతోనట్టుగా మందు వాసన కూడా వచ్చిందట. ఇదేందని పరిచబట్టి చూస్తే నీళ్ల ట్యాంకుల సుతం పురుగుల మందు కలిపినట్టు తేలిందట. అక్కడనే పురుగుల మందు డబ్బా కూడా కానొచ్చే వరకు ఎంటనే ఆ నీళ్ల ట్యాంకు దిక్కు ఎవ్వరు పోకుండా చూసుడే కాదు, మధ్యాహ్న భోజనం సుతం బందు పెట్టి పోలీసులకు ఫిర్యాదు పెడితే కేసు రాసుకొని విచారణ చేస్తున్నారట. యాళ్లకు వాళ్ళు ఏర్పాటు చేసుట్లా పానాపాయం తప్పింది గాని లేకుంటే ఆ స్కూల్లో చదివే ముప్పై మంది విద్యార్థుల పరిస్థితి ఘోరమే ఉండని అంటున్నారు ఆ స్కూల్ సిబ్బంది. ఈ చిన్నపిల్లలు ఏం పాపం చేసిరని మందు పెట్టిరో అలా మన్నుగాను పిల్లల ప్రాణాలు తీయనీకి వాళ్ళకి మనసు ఎట్లొచ్చింది? దిక్కుమాలినోళ్ళు అదే మందు దాగి వాళ్ళు చచ్చినా అయిపోవని పొట్టు పొట్టు తిడుతున్నారట ఈ ముచ్చట తెలిసిన ఆ పిల్లల తల్లిదండ్రులు. ఇదిట్లుంటే వికారాబాద్ జిల్లా మున్నూరు సోమారం సర్కార్ స్కూల్లా ఒకటో తరగతి చదువుతున్న శిరీష అనే ఈ చిట్టి తల్లి మీద ఆ స్కూల్ పైకప్పు పెచ్చులుడు పడుట్లా తలకు, చెవుకు, కాళ్లకు దెబ్బలు తాకినాయట. వెంటనే అక్కడి టీచర్లు, తల్లిదండ్రులు దవాఖానకు తీసుకుపోయి చికిత్స చేపిస్తున్నారు. అయ్యా cmrevanth reddy సారు, ఎవరికన్నా ఇస్తే వాళ్ళు మంచిగా పనిచేస్తారో లేదోనని విద్యాశాఖను మీ దగ్గరనే పెట్టుకున్నానని చెప్పుడు మంచిదే ఉన్నది గాని గిట్ల పెచ్చులుడి పిల్లల నెత్తులు పగిలే కథ అవుతున్నది కాబట్టి జర శిథిలావస్థలున్న స్కూళ్లను మంచిగా చేసే కార్యం ముంగటేసుకోండ్రి. ఇయాల ఒక్కరికే దెబ్బలు తాకినాయి, ఇక ఆ బిడ్డ కూడా మంచిగున్నది కాబట్టి ఏం లేదు. ఒకవేళ ఎక్కువ మంది పిల్లలున్నప్పుడు ఆ పెచ్చులుడి పడితే ఎంత పరేషాన్ ఉంటది చెప్పుర్రి. కాస్త ఇప్పటికైనా మళ్ళా స్కూళ్లు తెరిచే నాటికే సర్కార్ స్కూళ్ళ హాలతి మార్చే పని చేయుర్రి. ఏమంటున్నాం?